హలో అండి. నమస్తే అందరికీ. అందరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పదని అంటారు. ఒక మనిషికండి మనము ఏమి ఇచ్చినా కూడా ఇంకా కావాలి కావాలని అని అంటారు. కానీ ఒక్క అన్నమేనండి ఇంకా చాలు అని అంటారు. ఈ ఈ అంకుల్ గారిని చూస్తున్నారు కదా, ఈయనైతేనండి అమ్మ నేను కడుపులో ఆ మందులు మింగి నాకు వేడిగా పెరుగన్నమే కావాలని అంటారు. ఈయన కోసం అయితే రోజుకు ఒక ప్లేస్ మారుతూ ఉంటాడు. ఈయన కోసం మేము వెతుక్కొని అయితే లాస్ట్గా అయితే ఈ అంకుల్ గారికి అయితే పెడతానండి. ఎందుకంటే ఆయన ఆకలితో ఉన్నానమ్మ నీ కోసం చూసి అలాగ పడుకున్నానని అన్నారు. అయితేనండి ఇంకా ఆయన్ని పిలవడం ఎందుకని నేనే రోడ్డు క్రాస్ చేసి వచ్చి పెట్టి మళ్ళీ అవతలకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు. అయితే అప్పటికే ఇంకా అయిపోయిందండి. ఇంకా ఏమి నేనేమి చేయలేను. ఇప్పటికే మనకి చాలామంది దాతలు అయితే సహాయం అయితే చేస్తున్నారు. ఇంకా చూస్తే ఇంకొక కొంచెమే ఉందండి, అంటే ఒక మనిషికి కూడా సరిపోదు. సరే అని చెప్పి మళ్ళీ తీసుకొని వెళ్ళి ఆయన అంకుల్ గారికి అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఆయన అబ్బా ఇప్పుడమ్మ ఇంకా నాకు కడుపు నిండిపోయింది, రేపు సాయంత్రం వరకు మళ్ళీ నాకు ఇంక చాలా ఏం అవసరం లేదు అన్నారు. నాకు అసలు ఆ మాట వినగానే చాలా ఆనందం అనిపించిందండి. ఇంకా మొత్తం అయితే ఆయన గారికి పెట్టేసి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇది అండి, ఎందుకంటే వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందము అదే మనకి చాలా గొప్పది. దయ దయగల వారండి తన ఆహారంలో కొంత బీదలకి ఇచ్చును. ఈ తాతగారు అయితే అమ్మ నాకు కొంచెం పచ్చడి పెట్టవా, పెరుగన్నం ఇంకొంచెం ఉంది అది ఇప్పుడు మళ్ళీ తింటానన్నారు. సరేనండి, ఉన్న పచ్చడి కూడా ఆయనకి పెట్టేసి అయితే బయలుదేరిపోయాము.